Hello everyone, welcome to my YouTube channel. Hopefully అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. అలాగే అందరూ సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు? మాదైతే చాలా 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 బాగా జరిగింది. సో ఇప్పుడు నేను మీకు సంక్రాంతికి మేము ఏం వండుకున్నామో చూపిస్తాను. మెయిన్లీ మనకి సంక్రాంతి అంటే అరిసెలు, జంతికలు అన్నీ కూడా. సో మా ఇంట్లో మేము ఏం చేసుకున్నాము అంటే గులాబీ పూలు. ఇవి మన ఉత్తరాంధ్ర ఫేమస్, చాలా మంది చేసుకుంటాం. సో గులాబీ పూలు, ఇవి నువ్వుల అరిసెలు, ఇవి మేము పంచదారతో చేసాం, పంచదార అరిసెలు. నెక్స్ట్ చక్రాలు, ఇవి మేము తినేసాం, ఒకటే మిగిలింది. అండ్ బెల్లం అరిసెలు, బెల్లం అరిసెలు చేసాం. అండ్ మడత కాజా, జంతికలు. జంతికలు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలానే నెక్స్ట్ కజ్జిపుండలు. ఇవి మా సైడ్ అయితే మేము కజ్జిపుండలు అంటాం. ఇవి మోస్ట్లీ విజయనగరం సైడ్ మేము కజ్జిపుండలు అంటాము. మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అలానే మిక్చర్. మా ఇంటి వంటలు అయితే ఇవి. మీరేం చేసుకున్నారో నాకు చెప్పండి. So thank you for this video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.